ఖచ్చితంగా ఓటేద్దాం, దేశభక్త తిరగరాసే ఓటే మన ఆయుధం. ప్రజాస్వామ్య రక్షణకు, ప్రజలను గెలిపించుటకు, అవినీతిని తరిమివేయ పిడికిలెత్తి నినదించు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 76% పోలింగ్ జరిగినప్పటికీ ఎమ్మిగనూరు మున్సిపల్ ఏరియాలో 50 నుంచి 55 శాతమే పోలింగ్ జరిగింది. ఈ పోలింగ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందరూ దీనికి సహకరించి 13/5/2024 తేదీన జరిగే ఎన్నికలో పాల్గొని పోలింగ్ శాతాన్ని ఎక్కువ చేయాలని అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. Thank you.